సెప్టెంబర్ 16 యోహాను సువార్త 17వ అధ్యాయము 1 నుండి 5 వచనములు. ఇది ప్రసంగం తరువాత చేసిన ప్రార్థన. ఇది బల్ల తరువాత చేసిన ప్రార్థన. ఇది ఒక కుటుంబ ప్రార్థన. ఇది వీడుకోలు ప్రార్థన. ఇది బలికి ముందు చేసిన ప్రార్థన. ఇది క్రీస్తు విజ్ఞాపనకు నమూనా అయిన ప్రార్థన అని హెన్రీ పేర్కొన్నాడు. మనం నేర్చుకోవడానికి పరిశుద్ధాత్ముడు మంచిదని భావించి పొందుపరిచిన యేసు ప్రభు ఏకైక సుదీర్ఘ ప్రార్థన ఇక్కడ మనకుంది. మనం బాగా తెలుసుకోవాలని ఆయన తరచూ ప్రార్థించాడు. కానీ దాన్ని నివేదించే ఏకైక ప్రార్థన ఇదే. ఆయన అనేక ప్రసంగాలు, ఉపమానాలు, సంభాషణలు మనకున్నాయి. కానీ ఇదొక్కటే ఆయన ప్రార్థన. మనిషి ఎన్నడూ మాట్లాడని విధంగా మాట్లాడిన వాని ప్రార్థన మరియు మనిషి ఎన్నడూ ప్రార్థించని విధంగా ప్రార్థించిన వాని ప్రార్థన ఇక్కడ మనకుంది. ఇది త్రిత్వంలోని రెండవ వ్యక్తి తండ్రికి చేసిన ప్రార్థన. ఇది తన ప్రజల పక్షంగా విజ్ఞాపన చేసే ప్రధాన యాజకునిగా కర్తవ్యం గలవాని ప్రార్థన. ప్రభువు బల్ల తరువాత అద్భుతమైన గొప్ప సంభాషణ తరువాత తన అప్పగింపుకు, శిలువ మరణానికి ముందు, శిష్యులు తన్ను వదిలి పారిపోవడానికి ముందు, తన భూలోక పరిచర్య ముగింపులో ఆసక్తికరమైన ఒక ప్రత్యేక సందర్భంలో యేసు ప్రభు సమర్పించిన ప్రార్థన ఇక్కడ మనకుంది. లోతైన గూఢమైన వ్యక్తీకరణలతో ఏకవచనంగా ఉన్న ప్రార్థన ఇక్కడ మనకుంది. అది ఎంత లోతైన ప్రార్థన అంటే వాస్తవానికి దాని లోతును గ్రహించగల శక్తి, సాధనం మనకు లేదు. ఇక్కడ పూర్తిగా వివరించలేని విషయాలున్నాయని తెలివైన క్రైస్తవుడు ఎల్లప్పుడూ ఒప్పుకుంటాడు. ఎలాంటి తలంపులకు ఎలాంటి ప్రాముఖ్యతను ఇవ్వని బైబిల్ పాఠకులు ఒక వింతైన మనోస్థితిలో ఉండాలి. అగస్టీన్ ఇలా పేర్కొన్నాడు: మన కోసం క్రీస్తు చేసిన ప్రార్థనను ఆయన మనకు కూడా తెలియజేశాడు. గొప్ప ప్రభువుగా ఉండి ఆయన తన సంభాషణలో శిష్యులతో చెప్పడం మాత్రమే కాకుండా ఆయన ప్రార్థనలో వారి కోసం తండ్రికి చెప్పడం కూడా వారి క్షేమాభివృద్ధికే. కాల్విన్ ఇలా పేర్కొన్నాడు: పైనుండి సార్థకత అనుగ్రహించబడితే తప్ప సిద్ధాంతానికి శక్తి లేదు.
బోధకులు వాక్యాన్ని విత్తడం మాత్రమే కాకుండా వారి ప్రయాసం ఫలవంతంగా మార్చే దేవుని ఆశీర్వాదం అనుగ్రహించమని దేవుని సహాయం కోసం ప్రార్థనను కూడా చేయాలని క్రీస్తు ఒక మాదిరిని చూపాడు. ధ్యానం కోసం క్రీస్తు ప్రార్థించడం ఆవశ్యకమైతే మరి నీకు ప్రార్థించడం ఎంత అత్యధికంగా అవశ్యం?